లేదు, నీకు భక్తి లేదు, నువ్వు ఉపవాసం చేసిన ఉపయోగం లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడైనా నువ్వు గమనించుకో. ఈనాడు నీకు సమృద్ధి ఉంది, నీకున్న పరిస్థితి స్థితిగతులన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చింది ఎందుకంటే నువ్వు ఇతరుల కొరకు ఉపయోగపడాలి అని, ఇబ్బందుల్లో ఉన్న నీ సహోదరులకి నువ్వు సహాయం చేయాలని. వీటన్నిటిని విడిచిపెట్టేసి ఆ రోజు రానే వచ్చిండు పోనే పోయిండని వచ్చి ఉపయోగం ఏముంది? పరలోక ధనాన్ని సమకూర్చుకోవాలని క్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఎన్ని మార్లు బోధ చేసిండో, ఎంత చెప్పినా సరే ఆ చాలా మంది అడుగుతున్నారు, పరలోకం పోవాలంటే కూడా డబ్బులు కావాలా? డబ్బులు కావాలని ఆయన చెప్తుంటే మనం ఎవరు వింటల్లా? పరలోక ధనం ఒక్కొక్క దేశానికి పోతే ఆ దేశానికి